Ramayanamలోని పాత్రల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కైక గురించి చెప్పుకుందాం. కైక లేకపోతే ఒక రకంగా రామాయణ కథే లేదు కదా, ఆమె వల్లే కదా రామాయ రావణాసురుడు వధ జరగటం ఇదంతా. ఈ కైకాదేవి దశరథుని ముద్దుల భార్య, మూడవ భార్య, అలాగే భరతుని తల్లి. ఈమె రజోగుణాన్ని కలిగినటువంటి ఆమె. సత్వ తమో రజోగుణాలు. దశరథుడు దశ ఇంద్రియాలకి సం ప్రతీకుడైతే ఈ ముగ్గురు భార్యలు సత్వ తమో రజోగుణాలకి ప్రతీకమైనటువంటి వాళ్ళు. ఈమె కైకాదేవి చిన్న వయసు నుంచి కైక మందరి దగ్గర పెరిగింది. అంటే ఆమె మంచి చెడులు అన్నీ చూసుకుంది ఆమె అన్నమాట. ఆమె దాసిగా ఉండేది, అన్ని విషయాలు ఆమె చూసుకుంటూ ఉండేది. మందర ఏం చెప్తే అది చేసేది. ఆమె చక్కగా చందనం తిలకం పెట్టుకుంది అనుకోండి, అది బాగాలేదు తుడిపే అంటే మందర తుడిపేసేసేది కైక. అలా మందర చెప్పినట్టు విని తన పసుపు కుంకాలను తనే దూరం చేసుకుంది కైక. ఎంత సున్నిత హృదయమో అంత ఆవేశపరురాలు కూడా, అంత మొండితనం కలిగినటువంటిది కూడా. తను ఒక పట్టు పడితే దాన్ని వదిలిపెట్టదు, దాని మీదే నిలబడుతుంది. అంత మొండితనం కలిగినటువంటిది సుమి కైకేయి. ఇక ఈమె కొడుకు భరతుడు. ఈ ఈమెకి రాజనీతిజ్ఞలో అనుభవం ఉంది, యుద్ధ నైపుణ్యంలో అనుభవం ఉంది. దశరథుడితో చక్కగా ఒకసారి యుద్ధానికి వెళ్ళి దశరథుడు యుద్ధం చేస్తుంటే ఆ యుద్ధంలో ఆయనకి సహాయపడి యుద్ధంలో ఆయన గెలవడానికి ఈమె కారణమవుతుంది అనమాట. అందుకని దశరథుడు ఆమెకి మూడు వరాలు కోరుకోమని ఇస్తాడు. నాకు సమయం వచ్చినప్పుడు తీ అడుగుతాను అని చెప్పి అప్పుడు వదిలేస్తుంది. ఇక పిల్లలు, నలుగురు పిల్లల్ని ముగ్గురమ్మలు ఒకేలా సమానంగా ప్రేమగా పెంచుతారు. కైకకి భరతుడి కన్నా రాముడంటేనే ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టం. ఆ రాముడు కూడా ఎక్కువగా కైక దగ్గరే ఉంటుండేవాడు. ఆమె భరతుడి కన్నా ఇంకా ఎక్కువ ప్రేమగా పెంచుకుంటూ ఉండేది రాముణ్ణి. అయితే కైక ఎంత ప్రేమగా రాముణ్ణి పెంచుద్దో అంతే ప్రేమగా లక్ష్మణుని, శత్రుఘ్నుని కూడా చూసేది. కానీ దశరథుడికి మళ్ళీ రాముడు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఈ భరతుడేమో కౌసల్య దగ్గర ఉండేవాడు. రాముడు కైక దగ్గర ఎక్కువ ఉంటే భరతుడు కౌసల్య దగ్గర ఉండేవాడు. అలా ముగ్గురు అమ్మల దగ్గర నలుగురు పిల్లలు అటు ఇటు తిరుగుతూ చక్కగా అన్యోన్యంగా ఉంటూ ఉన్నారు. కానీ ఈ మందరికి మాత్రం ఇవి అందరూ ఇంత అన్యోన్యంగా ఉండడం నచ్చుతూ ఉండేది కాదు. ఆమె స్వభావమే అటువంటిది.
ఈ కైక మంచి యుద్ధ నైపుణ్యాలు కూడా కలిగినటువంటి ఆమె. పిల్లలు యుద్ధ విద్యల్లో ఎలా రాణిస్తున్నారో ఆమె చూసుకుంటూ కూడా ఉండేది. వీరికి వివాహం అయిపోయింది నలుగురికి చక్కగా. వివాహం అయిన తర్వాత రాముడికి దశరథుడు పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఆ విషయం రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ తెలుస్తుంది, కౌసల్యకి తెలుసు, సుమిత్రకి తెలుసు, కానీ కైకకే ఆలస్యంగా తెలుస్తుంది. అది కూడా మందర చెప్పుద్ది అనమాట. దశరథుడు తనే స్వయంగా వెళ్ళి కైకకి చెప్పాలి అనుకుంటాడు. అది ఆ విషయం ఆయనే తెలియచేయాలనుకోవటం వల్ల తెలియటంలో కొంచెం ఆలస్యం అవుతుంది అనమాట. అయితే ఈలోపు మందరికే విషయం అంతా తెలిసిపోతుంది. ఆ నగరంలో జరుగుతున్న సంబరాలు అవన్నీ చూసి ఎందుకు అందరూ ఇంత ఉత్సాహంగా ఉన్నారు, ఏం జరుగుతుంది, ఏం సంబరాలు చేస్తున్నారని కనుక్కుని ఆమె ఆమె ఈర్ష్య పడుతుంది. వెళ్ళి కైక దగ్గరికి వెళ్తుంది. రాముడికి పట్టాభిషేకం అంట. ఆ మాట చెప్పగానే కైక ఎంతో సంతోషపడిపోతుంది. నిజమా, నా రాముడు రాజు అవుతున్నాడా, యువరాజుగా పట్టాభిషేకుడు పట్టాభిషిక్తుడు అవుతున్నాడా, ఎంత మంచి మాట చెప్పావని తన మడు మెడలో ఉన్నటువంటి విలువైన హారాలని వాటన్నిటిని ఆమెకి కానుకగా ఇచ్చి, నువ్వు చెప్పినటువంటి ఇంతటి మంచి వార్తకి, ఇంత మంచి శుభవార్తకి సమానమైనటువంటి బహుమతి ఏది లేను కూడా లేదు, నా మనసుకి అంతటి సంతోషాన్ని కలిగించేటువంటి విషయాన్ని చెప్పావు నువ్వు అని ఎంతో పొంగిపోతుంది అనమాట. మళ్ళీ తర్వాత అంటే, నువ్వు సరిగా విన్నావో లేదో, అందరూ అంటది నువ్వు సరిగా విన్నట్టు లేవు, భరతుడికి కాదు పట్టాభిషేకం రాముడికి అంటే నేను సరిగానే విన్నాను, ఈ రాజ్యానికి రాజు కాగలిగినటువంటి అర్హత ఉన్నవాడు రాముడు ఒక్కడే. ఇప్పటి వరకు ఈ వంశంలో ఉన్నటువంటి పూర్వీకులందరూ ఎలా అయితే రాజ్యపాలన చేశారో అంతకంటే బాగా రాజ్యపాలన చేసి రాజ్యాన్ని పరిపాలించి మంచి పేరు తీసుకొచ్చేటువంటి వాడు, ఈ వంశానికి మంచి పేరు తెచ్చేటువంటి వాడు రాముడు ఒక్కడే అని చెప్పుద్ది. మందరికి అర్థం కాదు, నేను ఏం చెప్తున్నాను, ఇదేం మాట్లాడుతుంది, అసలు ఏమైంది, భరతుడికి కాదు పట్టాభిషేకం రాముడికి పట్టాభిషేకం అంటే నాకు అర్థమవుతుంది, నాకు కావాల్సింది కూడా అదే, రాముడు రాజు ఎప్పుడెప్పుడు రాముడిని యువరాజుగా ప్రకటిస్తారా, రాముడు ఎప్పుడు పట్టాభిషేకం చేసుకుంటాడా అని నేను వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, ఎంతటి మంచి వార్త చెప్పావు నువ్వని మరలా సంతోషపడుతూ ఉంటారు. ఇవి ఎన్నిసార్లు ఎంతగా చెప్పినా కైక అంత ఆనందపడుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే మందర దాన్ని భరించలేకపోతుంది. చూసి, నేను పిచ్చిదానివా, భరతుడు రాజు అవ్వట్లేదు, రాముడు రాజు అవుతున్నాడు, రాముడు రాజు అయితే భర్ తర్వాత భరతుడు రాజు అవుతాడు కొన్నాళ్ళ తర్వాత, ఆ రాముడు తనొక్కడే రాజ్యాన్ని మొత్తాన్ని తీసుకోడు, భరతుడిని కూడా సహాయం తీసుకుంటాడు, అయినా నా భరతుడు రాముడికి సహాయంగా ఉంటాడు, నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పుద్ది. రాముడు ఏది ఒక్కడే అనుభవించడు, అన్నీ నలుగురు సమానంగా కలిసి అనుభవించాలంటాడు, నా భరతుడిని కూడా దగ్గరికి తీసుకుంటాడు అని చెప్తుంది. ఎంత చెప్పినా వినట్లేదని మందర చివరికి అంటది, రాముడు రాజైతే నీ కొడుకు భరతుడిని ఈ రాజ్యం నుంచి వెళ్ళగొట్టేస్తాడేమో, పంపించేస్తాడేమో, భరతుడు ప్రాణాలకి ప్రమాదం సంభవించవచ్చేమో, అలాగే ఈ పట్ పట్టమహిషి కౌసల్య అయినా కౌసల్యకైనా కౌసల్య కన్నా ఎక్కువగా నీకే గౌరవాలు ఆదరాభిమానాలు దక్కుతున్నాయి, దశరథుడు ఎక్కువగా నిన్నే ప్రేమిస్తున్నాడు, నిన్నే ఇష్టపడుతున్నాడు, ఎప్పుడైతే రాముడు రాజు అవుతాడో ఇవన్నీ నీకు దక్కవు అని చెప్పుద్ది, నీ కొడుకు ప్రాణానికి కూడా ప్రమాదం సంభవిస్తుంది అని చెప్పుద్ది. ఇవన్నీ చెప్పేటప్పటికి ఆలోచనలో పడుతుంది. అప్పుడు దాకా రాముణ్ణి ఎంతో మెచ్చుకున్న కౌస కైక ఇవన్నీ ఒక్క మాటకి ఆలోచనలో పడిపోతుంది. ఇంకేంటంటే కౌసల్య నీకంటే పెద్దదైపోతుంది, నీకు గౌరవ మర్యాదలు దక్కవు, అలాగే రాముడు భరతుడిని ఏమైనా చేసేస్తాడు, భరతుడి ప్రాణాలకి ముప్పు వాటిల్లవచ్చు. ఈ మాట రెండు వినగానే ఆమె ఆలోచనలో పడి ఎప్పుడైతే ఆలోచించటం మొదలుపెట్టిందో ఇంకప్పుడు మందర తన మాటల ప్రభావాన్ని పెంచింది. మనం సహజంగా చెప్పుడు మాటలకి లోనయ్యాడు అంటాం కదా, చెప్పేవాడిది ఎంత తప్పో వినేవాళ్ళది కూడా అంతే తప్పు కదా. మందరకి చెప్తానే ఉంది. ఆమె గుణం ఏంటి? ఈర్ష్య అసూయ కలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఆమె. మరి ఆమె కైకకి మంచి సలహాలు ఎలా ఇస్తుంది? ఇవ్వదు కదా. అప్పుడు దాకా మంచిగా మాట్లాడినటువంటి కైక ఒక్క నిమిషమైనా ఆలోచించాలి కదా. రాముడి గురించి తనకి బాగా తెలుసు, తన కొడుకు కన్నా ఎక్కువ రాముడిని ప్రేమించింది, తన కొడుకు గురించి కన్నా రాముడి గురించి ఆమెకు ఎక్కువ తెలుసు. ఆమె చెప్పింది ప్రజలను రాముడైతేనే కన్నబిడ్డలా చూసుకుంటాడని. ఇన్ని చెప్పినటువంటి కైక మందర అన్ని మాటలు, నీ కొడుకు ప్రాణానికి ప్రమాదం, నీ కొడుకుని చంపేస్తాడు, లేకపోతే రాజ్యం నుంచి పంపేస్తాడు, ఇవన్నీ అన్నప్పుడు రాముడు నిజంగా అలా చేయగలుగుతాడా, చేస్తాడా నీ ఎందుకు ఆలోచించలేదు? చెప్పేవాళ్ళది ఎంత తప్పో వినేవాళ్ళది కూడా అంతే తప్పు. ఇదే మందర కైకల దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. ఈ పా ఈ రెండు పాత్రల ద్వారా చెప్పుడు మాటలు చెప్పటం ఎంత తప్పు, వినటం కూడా అంతే తప్పు. విన్నా విని వినటం ఒకటే కాదండి, విని వాటిని ఆచరణలో పెట్టడం మరీ తప్పు. కైక విని వదిలేస్తే బాగానే ఉండేది, కానీ విని వదిలేయకుండా వాటిని ఆచరణలో పెట్టింది కదా, అదే చాలా పెద్ద ప్రమాదం అయింది. ఒక్కసారి ఒక్క నిమిషం ఆలోచించి ఉండుంటే బాగుండేది కదా. రాముడు ఇలా చేస్తాడా? భరతుడి ప్రాణానికి రాముడు ఆటంకం కలిగిస్తాడా? అసలు భరతుడిని రాముడు చంపగలుగుతాడా? అటువంటి స్వభావం రాముడికి ఉందా? ఎన్ని రాముడి గురించి తెలిసినా కూడా కైక ఎందుకు ఆలోచించలేదు అంటే అంత ఇదిగా మాటలు చెప్పింది అని మనం అంటాం. కానీ ఎంత భయంకరంగా వాళ్ళు మాటలు చెప్పినా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎలా అయితే దశరథుడు ఆనందంలో మాట ఇచ్చాడో కైక కూడా ఈ మాటల ప్రభావానికి లోనయ్యి తను కూడా తప్పుడు ఆలోచన చేసింది కదా. అందుకే ఏదైనా ఒక పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి అనేది. సో ఇంకా కైక అన్నీ చెప్పగా ఎప్పుడైతే ఈమె మందర ప్రలోభానికి లోనై చెప్పుడు మాటలు వినడానికి సిద్ధపడిందో ఇక మందర తన ప్రభావాన్ని చూపిస్తూ వచ్చింది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడిగింది కైక. నేను చెప్పినట్టు చేయను. ఏం చేయమంటావు? దశరథుడు నీకు మూడు వరాలు ఇచ్చాడు కదా, ఆ వరాలను ఇప్పటి వరకు నువ్వు అడగలేదు కదా, ఇప్పుడు అడుగు అని చెప్పింది. ఏం అడగమంటావు, ఏమేమి అడగమంటావు, ఎలా అడగమంటావు అంటే, ఇలా పద్నాలుగు సంవత్సరాలు రాముడు వనవాసం, భరతుడికి పట్టాభిషేకం మాట అనగానే దశరథుడు ఎంతో ఉత్సాహంగా వచ్చాడు. రాముడికి పట్టాభిషేకం అన్న వార్త తన ప్రియ ప్రియ భార్యకి చెప్పి ఆమె మొహంలో ఆనందం చూద్దాము అని. కానీ ఇక్కడికి వచ్చేప్పటికి ఆమె నగలన్నీ తీసేసి కోపగృహంలో ఉండిపోయింది. ఆమెను అలా చూసేప్పటికి ఈమెకేమైందో, ఈమెకు ఆరోగ్యం బాగాలేదేమో అని ఆయన కంగారు పడి ఇదిగా ఉంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని రెండు కోరికలు కోరుతాను, ఆ కోరికలు తీర్చాలి అని. ఈయనేమో ఆనందంలో ఉన్నాడు కదా, నా రాముడు రాజు కాబోతున్నాడు, ఆ ఆనందంలో నువ్వేమడిగినా తీర్చేస్తాను అన్నాడు. తర్వాత నేను చెప్పిన తర్వాత తీర్చనని అనకూడదు, వెనకడుగు వేయకూడదు, రాముడి మీద ఒట్టేసి చెప్పమని. సరే అన్నాడు. అప్పుడైనా ఆయన ఆలోచించుకోవాలి కదా, ఆయన ఆలోచించలేదు. పథకం ప్రకారం అడిగింది. అప్పుడు చెప్పాడు దశరథుడు అంటాడు, నా రాముడు దూరం అయితే నేను బ్రతకలేను, దయచేసి రాముడిని నా నుంచి దూరం చేయొద్దు, మీరు ఏమైతే నాకెందుకు, నాకు నా కొడుకు భవిష్యత్తు ముఖ్యం, రాముడు వనవాసానికి వెళ్ళాల్సిందే, భరతుడు పట్టాభిషిక్తుడు అవ్వాల్సిందే. రెండు మూడు సార్లు అడుగుతాడు ఆయన. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, కైక ఏం చెప్తే అది చేస్తుంది. ఒక రకంగా చక్కగా అందంగా బొట్టు పెట్టుకుంది అనుకోండి, మందరికి నచ్చకపోతే దాన్ని తుడిపేయమంటే తుడిపేసేసుకుంటుంది. అట్లా చేసింది కైక. మరి దశరథుడు ఎంతగా ప్రాధేయపడినా, ఎంతగా అడిగినా రాముణ్ణి విడిచిపెట్టు, రాముడు వనవాసానికి వెళ్ళొద్దు, నేను రాముణ్ణి చూడకుండా ఉండలేను, నా ప్రాణం పోతుంది అన్న, నాకు అదంతా అనవసరం, రాముడు వనవాసానికి వెళ్ళాల్సిందే, భరతుడు పట్టాభిషిక్తుడు అవ్వాల్సిందే. అంత మొండి పట్టుదల పట్టి తన వైధవ్యానికి తనే కారణమైంది. అలాగే భరతుడి దగ్గర గౌరవాన్ని పోగొట్టుకుంది. తల్లిగా ఆమెకున్నటువంటి గౌరవాన్ని, విలువనంతా పోగొట్టుకుంది. చివరికి భరతుడు చిత్రకూటానికి వెళ్ళి రాముని తీసుకురాద్దామని చిత్రకూటానికి వెళ్ళినప్పుడు ఆ భరద్వాజ మహర్షికి పరిచయం చేసేటప్పుడు కూడా కౌశల్య గురించి, సుమిత్ర గురించి ఎంతో గొప్పగా పరిచయం చేస్తాడు. కానీ కైక గురించి మాత్రం అలా పరిచయం చేయడు. రాజ్యకాంక్షకి, ధనాశకి, లోభానికి, చెప్పుడు మాటలకి ప్రభావితమై ఈరోజు ఇంతటి అనర్థం జరగడానికి కారణమైనటువంటి తల్లి ఈమె నా కైక అంటాడు. మరి కైక కనుక ఒక్క కొంచెం ముందు ఆలోచించి చెప్పుడు మాట వినకుండా అందరి ప్రభావానికి లోనవ్వకుండా ఆలోచించి ఉండుంటే ఆ అపవాదు మోసేది కాదు కదా. ఈ రోజుకి కైక వల్లే రాముడు వనవాసానికి వెళ్ళాడు అనేటువంటి ఒక అపవాదు అయితే ఆమె జీవితాంతం మోస్తూనే ఉంది కదా. అంతటి రాజనీతిజ్ఞత తెలిసిన ఆమె అన్నీ తెలిసి కూడా తొందరపాటు నిర్ణయం, ఒక చెప్పుడు మాట ప్రభావానికి లోనవటం వల్ల ఆమెకే కష్టకాలం వచ్చింది. తన భర్తను దూరం చేసుకుంది, భర్త ప్రాణాలు పో వదలడానికి కారణమైంది. అలాగే కొడుకుల దగ్గర గౌరవాన్ని పోగొట్టుకుంది కదా. ఇటువంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు. కైక ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. మరలా మరొక పాత్ర ద్వారా మనకు మరలా కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.